హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. అందరికీ కూడా వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు అండి. అంటే ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి అని ఇన్ని రకాలుగా స్వామివారిని పూజిస్తూ ఉంటారు కదా, ఈ ప్రత్యేకంగా ఈరోజు కాబట్టి అందరికీ కూడా వైకుంఠ వాకిళ్ళు తెరిచిపెట్టుంటారు. ఈరోజు ఎవరైనా చనిపోతే అంటే మరణిస్తే స్వర్గానికి వెళ్తారు, లేదా వాకిలి గుండా వెళ్ళి వస్తే మంచి జరుగుతుంది అని చెప్తారు కదా, అంటే పుణ్యఖాతా వస్తుంది అని. అది మనస్ఫూర్తిగా మనకు మనం ప్రశ్నించుకోవాలండి. పుణ్యఖాతా వస్తుందా లేదా మనం ఇంకా ఇంకా పాపపు ఖాతా జమ చేసుకుంటున్నామా? భగవంతుడు దాతగా ఏ గుణాలను, ఏ శక్తులను, ఏ ప్రాప్తులను, ఏ ఖజానాలను అయితే మనకిస్తున్నారో వాటిని సద్వినియోగం చేస్తున్నామా, దుర్వినియోగం చేస్తున్నామా అనేది మనకు మనం చూసుకోవాలండి. ప్రతి ఒక్కరము కూడా దాత అనగానే భగవంతుడే నిజమైన దాత అని పిలువబడతారండి. ఎలాగంటే మనలోని చెడు గుణాలను తీసేసుకుంటారు, దివ్య గుణాలను దాతగా అయ్యి మనకిస్తారండి. దాత, విధాత, వరదాత అని భగవంతుడికి మాత్రమే మహిమ చేయబడిందండి. మానవ మాతృలు ఎవరూ కూడా ఈ కర్తవ్యాలు చేయలేరు. అయితే మనము ఎవరమైతే మనలోని చెడు గుణాలను భగవంతుడికి దానం ఇచ్చేసి మంచి గుణాలను అంటే దివ్య గుణాలను మనం తీసుకుని ఎదుటి వాళ్ళకి ఎవరమైతే ఇవ్వగలుగుతామో వాళ్ళే దాతలు, మాస్టర్ దాతలు అని పిలువబడతారండి. దాత భగవంతుడైతే ఆయన సంతానంగా మనం కూడా పరిక్రమ చేస్తామంటే శ్రమ చేస్తాం కాబట్టి మనం కూడా మాస్టర్ దాతలుగా అవ్వాలండి. ఎలాగంటే మనలోని చెడునైతే ఎవరూ తీసుకోలేరండి, తీసుకోలేరు, తీసుకోరు కూడా. ఇదైతే పక్కా, 100కి 100 పాళ్ళు పక్కానే. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళల్లో చెడు ఉంది ప్రతి ఒక్కరిలో కూడా. మేమందరము కూడా సంపూర్ణ మర్యాద పురుషోత్తములు, సంపూర్ణ అహింసకులు, అంటే హింస చేయని వాళ్ళు అని ఎవరు చెప్పుకోలేమండి. మానవ మాతృలు అందరూ అన్నీ చేస్తారు కదా అని చెప్తారు. అయితే దేవతలు మనలాగే ఉన్నారు, మానవ మాతృలే, వాళ్లకు పెళ్ళిళ్ళు, వివాహ, పిల్లలు అందరూ ఉన్నారని చెప్తారు. వాళ్ళని మాస్టర్ దాతలుగా మనం పూజిస్తున్నాము. దాతాన్ని భగవంతుడికే చెప్తాం, సింగులరే వాడతాం భగవంతుడు అని. మరి అలాగే దేవతలకు దేవతలు అని చెప్తాం. భగవంతుడు వేరు, దేవతలు వేరు. ఆయన దగ్గర నుంచి వీళ్ళు తీసుకొని తిరిగి అందరికీ పంచిపెట్టారు కాబట్టి వాళ్ళు మాస్టర్ దాతలుగా అయ్యారండి. అయితే ఏ విషయాల్ని మనం ఎవరికి దానం ఇవ్వాలి, ఏ విషయాల్ని మనం ఇతరులకి అంటే అందరికీ కూడా దానం ఇవ్వాలనేది మనం తెలుసుకుందాము. ఇంతకు ముందే మనం అనుకున్నాం కదా, మనలోని చెడునైతే దానం ఇవ్వాలి. ఎవరికి? స్వయం భగవంతుడికి దానం ఇవ్వాలండి.
ఇప్పుడు నాలో కోపం ఎక్కువగా ఉంది, క్రోధం ఎక్కువగా ఉంది, ఈర్ష్య ఉంది, ద్వేషం ఉంది, అసూయ ఉంది, ఇలా మోహం ఉంది, లోభం ఉంది, ఇలాంటివన్నీ కూడా భగవంతుడు దాత అయిన భగవంతుడి దగ్గర కూర్చొని మనం అమృత వేళ అంటే 2 నుండి 5 లోపు ఈ సమయాన్ని కేటాయించుకుని, అందుకే బ్రహ్మ ముహూర్తము అని చెప్తారండి. వైకుంఠ ఏకాదశి అంటే మొత్తం రోజంతా కూడా నిద్ర లేకుండా జాగారం చేస్తారు కొందరు, కొందరు ఉపవాసం ఉంటారు, కొందరు రకరకాల వాళ్ళ శక్తిని అనుసరించి వాళ్ళు పూజలు వ్రతాలు చేస్తూ ఉంటారు కదా. అయితే మనము నిద్రాహారాలు మాని చేయాల్సిన అవసరం లేదండి. భగవంతుణ్ణి సదా నిరంతరము మనసులో నిలుపుకొని మనలోని చెడుని దానం చేస్తూ భగవంతుడికి ఆయన నుండి రిటర్న్ దాత అయిన ఆ తండ్రి నుండి దివ్య గుణాలను, దివ్య శక్తులను మనం తీసుకొని తిరిగి మనం ఇతరులకు పంచిపెట్టాలండి. కానీ మనం దానికి వ్యతిరేకంగా నడుచుకుంటున్నాం కాబట్టి ఈరోజు దుఃఖము, అశాంతి, అలజడి ఇవన్నీ మనలో వ్యాపించిపోయాయి. వీటన్నింటినీ దూరం చేసుకోవాలి అంటే ఒకే ఒక ఉపాయం అండి. ఇప్పుడు మనకు మనల్ని తొలగించుకునే అవకాశము, అవసరము భగవంతుడు మనకి ఇస్తున్నారు. అవసరం అంటే మనలో నెగటివ్ అంటే మనం అనుకున్నాం కదా, కోపము, ఆవేశము, ఈర్ష్య, ద్వేషము ఇలాంటివి. ఆ అవకాశం మనకు భగవంతుడు ఇచ్చారు, నేను తీసుకుంటాను, రిటర్న్ మీకు నేను ఇవి ఇస్తాను అని భగవంతుడు మనస్ఫూర్తిగా మనకు నివేదన చేస్తున్నారండి. మనం ప్రసాదాలు నివేదన చేస్తాం ఈరోజు, ఈ ఒక్కరోజే చేస్తాం, కానీ భగవంతుడు నిరంతరం నివేదన చేస్తున్నారండి. ఎన్నో రకాలుగా ధర్మశాస్త్రాల రూపంలో మనకు తెలియచేశారు. నా కోసం ఒక్క క్షణం ఆలోచించి చూడండి, నిరంతరం మీ గురించి నేను ఆలోచిస్తాను అని చెప్తూ ఉంటారు. అనేక రూపాల్లో భగవంతుని యొక్క స్మృతి అనేది మనకు నేర్పించబడింది. అయితే మనకు మనం తెలుసుకోవాలండి, నాలో ఏ చెడు అయితే ఉందో దాన్ని దాత అయిన తండ్రికి ట్రాన్స్ఫర్ చేసేయాలి. ఆయన నుంచి రిటర్న్ తాజా తాజా ఐటమ్స్ ఏవైతే ఉన్నాయో మనం చూడండి, పనికిరానివన్నీ బయట డస్ట్బిన్లో పడేస్తాము, పనికొచ్చేవన్నీ మనము సెలెక్ట్ చేసుకుంటాము. ఇప్పుడు మనలో పనికిరాని ఈర్ష్య, ద్వేషము, క్రోధము, ఆవేశము ఇలాంటివన్నీ భగవంతుడికి డస్ట్బిన్ అనుకోవాల్సిందేనండి. ఎందుకంటే పనికిరానివే కదా మనం భగవంతుడికి ఇస్తున్నాము. మరి భగవంతుడిని అలా నిందించచ్చా అని కూడా అనుకోవచ్చు. మనం చెడే ఇస్తున్నాం కాబట్టి ఆయన స్వీకరించడానికి రెడీగా ఉన్నారండి. అలాగా మనము భగవంతుడికి ట్రాన్స్ఫర్ చేసేసి దాత దగ్గర నుండి రిటర్న్ మనకు మంచి శక్తుల్ని, ప్రేమ, దయ, కరుణ ఇలాంటివన్నీ కూడా, స్నేహము, నిజాయితీ, స్వచ్ఛత, శుద్ధత, మధురత, శ్రేష్టత, ఇలాంటి శ్రేష్ట సంస్కారము, ఇలాంటివన్నీ మనం రిటర్న్ తీసుకోవచ్చండి. ఆయన నుండి తీసుకోవచ్చు కాదు, తీసుకోగలం కూడా. దానికి ఎన్నో మార్గాలు మనకు ధర్మశాస్త్రాలు తెలియచేస్తున్నాయి. కాబట్టి మనం తీసుకోవడం, మనం ఇచ్చినప్పుడే భగవంతుడి దగ్గర నుండి మనం రిటర్న్ తీసుకుంటామండి. మానవ మాత్రులు ఎవరూ కూడా ఈ రెండు కర్తవ్యాలని ఎవరూ చేయలేరు. ఎందుకంటే అందరూ లాస్ట్ స్టేజ్, లాస్ట్ టాప్ పిచ్లోకి వెళ్ళిపోయినాయి ఈ క్రోధము, ఆవేశము, ఈర్ష్య, ద్వేషం ఇలాంటివన్నీ. కనుక కేవలం ఒక్కరోజు మాత్రమే వైకుంఠ ఏకాదశి జరుపుకోకుండా ఏక్ దశ అంటే ఒక్కరి జతలో మన దశ అవగుణాలను మనము సమర్పించగలిగితే మనము దాత పిల్లలుగా మనం ఎదుటి వాళ్ళకు కూడా మనం ఇవ్వగలుగుతామంటే, ఆయన దగ్గర నుండి ఏవైతే తీసుకున్నామో అవి ఎంత ఇస్తూ ఉంటే అంత పెరుగుతూ ఉంటాయండి. దయ, కరుణ, స్నేహము, ప్రేమ, ఆనందం అనుకున్నాం కదా, అవి మనకు మనం రిటర్న్ ఎంత ఎదుటి వాళ్ళకి పంచి పెడుతూ ఉంటే అంతే పెరుగుతూ ఉంటాయి. వాటిని మనం ఆలోచించి అర్థం చేసుకొని నడుచుకోవాలండి. ఈ వ్లాగ్ కానీ నచ్చినట్లయితే తప్పకుండా like, share, subscribe please friends.